నందమూరి బాలయ్య ఎప్పుడైనా షూటింగుల్లో సీరియస్గా ఉంటారు, కొన్ని సందర్భాల్లో చాలా సందడిగా ఉంటారు. నందమూరి బాలయ్య ఒక సన్నివేశంలో సిమ్రాన్ నవ్వినందుకు గాను చాలా సీరియస్ అయ్యారంట. వివరాలకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. అప్పుడే నేను పెట్టిన వీడియోలన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నందమూరి బాలయ్య, సిమ్రాన్ సినిమాలు చాలా అద్భుతంగా ఉంటాయి. వాళ్ళిద్దరు కాంబినేషన్లో సినిమా వచ్చిందంటే ఖచ్చితంగా అభిమానులు చూడాల్సిందే. వాళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ ఎలా ఉంటుంది. అయితే నందమూరి బాలయ్య కొన్ని సందర్భాల్లో సిమ్రాన్తో చాలా సీరియస్ అయ్యారంట. సిమ్రానే ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. బాలయ్య ఉన్నట్టుండి నాపై సీరియస్ అయ్యారు. నేను డైలాగుని 2-3 సార్లు చెప్పలేకపోయాను. చెప్పండి ప్లీజ్ అని గట్టిగా అరిశారు. వెంటనే భయంతో అక్కడే అడలిపోయాను. తర్వాత నందమూరి బాలయ్య వచ్చి అక్కడ సందడి చేశారు. ఇక అందరూ నవ్వులు పూయించారు. బాలయ్య కొన్ని సందర్భాల్లో సీరియస్ అవ్వడం నిజమే. ఎందుకంటే అంతటి స్టార్ హీరో ఒక పక్క సినిమా, మరొక పక్క రాజకీయం, ఇలా అన్ని విషయాల్లో తానై ముందుండి చూస్తుంటారు. అలాంటి విషయంలో ఒత్తిడి చాలా ఎక్కువగానే ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాత్రమే బాలయ్య కోపానికి గురవుతారు, అంతే తప్ప ఎప్పుడూ కోపంతో ఉండరు. తనతోటి పనిచేసే వ్యక్తులకు మాత్రమే ఆయన గురించి అన్నీ అర్థమవుతాయి, అంతే తప్ప నందమూరి బాలయ్య కోపదారి కాదు. ఇక నందమూరి బాలయ్య సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆయన నెంబర్ 1 స్థాయిలో ఉన్నారు. ఏకంగా 10 సినిమాలు లైన్లో పెట్టేశారంటే మామూలు విషయం కాదు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.